మిస్టర్ బచ్చన్ చిత్రంతో టాలీవుడ్లోకి అడుగుపెట్టిన బ్యూటీ Bhagyashri Borse ఇటీవల రామ్ పోతినేని నటించిన ఆంధ్ర కింగ్ తాలూకాలో తన నటనతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. పెద్ద హిట్స్ రాకపోయినా వరుస అవకాశాలతో దూసుకువెళ్తున్నారు. ఇప్పుడు ఆమె మరో క్రేజీ ప్రాజెక్ట్ కు సైన్ చేసినట్టు సమాచారం. భాగ్యశ్రీ ప్రధాన పాత్ర ఓ లేడీ ఓరియంటెడ్ సినిమా రూపొందించబోతోందని ఇండస్ట్రీ సర్కిల్స్ లో టాక్ వినిపిస్తోంది. రాజు వెడ్స్ రాంబాయ్తో విజయం సాధించిన నిర్మాత వేణు ఊడుగుల అశ్వనీదత్ కుమార్తె స్వప్న దత్తో కలిసి ఈ చిత్రాన్ని నిర్మించబోతున్నారని తెలుస్తోంది. మద్యపాన నిషేధ కాలంలో జరిగిన సంఘటనల ఆధారంగా పీరియాడిక్ బ్యాక్ డ్రాప్ లో ఈ కథ తెరకెక్కించబోతున్నారని సమాచారం. ఈ ప్రాజెక్ట్ కు కొత్త దర్శకుడు రమేష్ ఎలిగేటి మెగాఫోన్ పట్టుకున్నారు. ఇది ఆయన డైరెక్టర్ గా తొలి చిత్రం. ఫన్, ఎమోషన్ కలిసి శక్తివంతమైన రోల్లో భాగ్యశ్రీ కనిపించబోతున్నారని తెలుస్తోంది. ఈ చిత్రానికి చుక్కలు తెమ్మన్నా తెంచుకురానా అనే టైటిల్ ను పరిశీలిస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది. త్వరలోనే అధికారిక ప్రకటన రానుంది. రవితేజ యొక్క మిస్టర్ బచ్చన్ ద్వారా ఎంట్రీ ఇచ్చిన భాగ్యశ్రీ ఆ తర్వాత కింగ్డమ్, కాంతా, ఆంధ్ర కింగ్ తాలూకా వంటి చిత్రాల్లో నటిస్తూ ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారు. సక్సెస్ ఫ్లాప్లతో సంబంధం లేకుండా ఆమెకు వరుసగా అవకాశాలు వస్తూనే ఉన్నాయి. ప్రస్తుతం ఆమె అక్కినేని అఖిల్ హీరోగా చేస్తున్న లెనిన్ చిత్రంలో హీరోయిన్ గా నటిస్తున్నారు. వినరో భాగ్యము విష్ణు కథ ఫేమ్ డైరెక్టర్ మురళీకృష్ణ అబ్బూర్ ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. అన్నపూర్ణ స్టూడియోస్ నిర్మాణంలో వస్తున్న ఈ సినిమా ఎమోషనల్ లవ్ స్టోరీతో పాటు హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్ గా వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమాలైనా భాగ్యశ్రీకి లక్ను తెచ్చిపెడతాయో లేదో చూడాలి.